నమస్కారం. మాది కాకినాడ మండలం ఏటిమొగ మత్స్యకారులం. మరి ఈ రోజుని ఉదయ్ పంగిలి శ్రీనివాస్ గారు ఎంపీ గారు ఢిల్లీలో మరి గ్యాస్ ఉత్పత్తి అయ్యి మా కాకినాడ మండలం ఏటిమొగ మత్స్యకారులు ఏటిమొగలో మరి సముద్ర ఒడ్డుని గ్యాస్ పడ్డది. మరి ఢిల్లీలో 9 కంపెనీలతో మాట్లాడి 9,000 కోట్లు సెలక్షన్ అయింది. మరి ఇక్కడ ఉన్న పొనవాడ కొండబాబు మరి మా మత్స్యకారుడు ఎమ్మెల్యే, ఎలా తెలుగుదేశానికి ఎమ్మెల్యే, అలాగే పంతం నానాజీ గారు జనసేన ఎమ్మెల్యే గారు, రూరల్ సిటీ పొన్నమాడ కొండబాబు గారు. మరి మా మత్స్యకారులు అందరూ గతం నుంచి ONGC కోసం పోరాడుతున్నాం. మరి వైసీపీ ఉన్న కాడి నుంచి మాకు ఏం జరగలేదు. 69 గ్రామాల పాటుగా మాకు ఎప్పుడు రూపాయి పడలేదు మత్స్యకారులకి. నష్టపోయేది ఇక్కడ ఉన్న మత్స్యకారులమే. కానీ మీ ONGC కోసం ఉద్యమం చేసుకుంటే కలెక్టర్ ఆఫీస్కి అలాగే వైసీపీ చుట్టూరు తిరిగేది తప్పించి మాకు ఏం అన్యాయం న్యాయం జరగలేదు. ఇప్పుడు టీడీపీ, జనసేన, బీజేపీ వస్తే మాకు ప్రతి ఒక్కరికి 11,500 ఇప్పిస్తున్నారు. కానీ వచ్చింది కానీ మాకు పాత డబ్బులు ఏం పడలేదు. ఇప్పుడు గ్యాస్ ఉత్పత్తి అవి 9,000 కోట్లు రిలీజ్ అయినాయి. మరి పొన్నమాడ కొండబాబు, పంతం నానాజీ గారు, మల్లారి కిట్టారావు గారు యానం వెళ్ళి మరి మీటింగ్ పెట్టడం, సొందనాకి 2 సార్లు అక్కడ కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళి మాట్లాడడం అన్నీ మేము వీడియోలో చూసాం. కానీ మేము ఏ గ్రామానికి వేయొద్దని అంటలే. గతంలో 69 గ్రామాల పాటుగా మీరు వేసేటప్పుడు బందర్ నుంచి ఇచ్చాపురం పలాస దాకా ఆ రోజు మీకు కమిటీ రాలేదు. ఎందుకు రాలేదు? ఇక్కడ 18 గ్రామాలు ONGC డబ్బులు ఇక్కడ 69 గ్రామాలు పడుతున్నాయని ఇక్కడ ఉద్యమం చేసి ఇక్కడ ధర్నాలు చేస్తే ఇక్కడ ఉన్న బాధలు బయటకు తెలియపరిస్తే మీరు ఈ రోజుని మరి అన్ని గ్రామాలు కలుపుతున్నారు. మీకు కలపొద్దు అంటలేదు. మన ఓడల రేవు కాడి నుంచి తొండంగి మండలం అరవింద్ ఫ్యాక్టరీ కాడి నుంచి మన ఉప్పటి గ్రామాలు ఒక 50 గ్రామాలు ఉన్నాయి, 40 గ్రామాలు ఉన్నాయి. ప్రతి మత్స్యకారుడికి వెయ్యండి, కాదంటలేదు. వేసిన తర్వాత సంవత్సరం సంవత్సరం పొడిగించుకుని మీరు ఎంత పొడిగించుకుని అందరూ ప్రతి మత్స్యకారుడికి వెయ్యండి. కానీ మీరు స్వార్థంగా ఆలోచించి ఈ డబ్బులు పడకుండా చేసేలా ఉంటే ఇక్కడ ఉన్న నిరుద్యోగులందరూ మత్స్యకారులు అందరూ ఏకమయ్యి వంతుని ముట్టడిచ్చే మేము కలెక్టర్ ఆఫీస్కి ఉద్యమం చేసుకుని ఈ ప్రభుత్వాన్ని ఇక్కడ ఉన్న మత్స్యకారులందరూ ఏకమయ్యి మీరు అన్యాయం చేసింది తెలుగుదేశం నుంచే. మీకు తెలుసు గతం నుంచి మాకు అన్యాయం జరిగిందని. మీరు తెలుగుదేశం నుంచి అన్యాయం చేసి ఇప్పుడు గట గ్రామాలు పొడిగిచ్చి మీరు లేట్ చేద్దామని చూస్తున్నారు. మరి మూడో నెలల్లో మీరు ONGC డబ్బులు ఇప్పించాలి. అలాగని మేము ఎదురు చూసి ప్రతి మత్స్యకారుడు ఎదురు చూస్తున్నాం. కోరుకుంటూ ఇట్లు సంగాడేశ్వరరావు. మళ్ళీ గిట్ట ఇప్పుడు గప్తి చేసుకోండి. ప్రతి మత్స్యకారుడికి వేయొద్దని అంటలేదు. గతంలో మీరు చర్య తీసుకుంటే అన్ని గ్రామాలు బాగున్ను. మీరు చర్య తీసుకున్నప్పుడు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్ని గ్రామాలు కలపద్దు, కలపండి. ఇక్కడ ఉన్న గ్రామాలు కొన్ని అన్ని కలిపి ఇక్కడ ప్రతి మత్స్యకారుడికి ONGC డబ్బులు ఇప్పించండి. అలాగే మత్స్యకారు భరోసా డబ్బులు 20,000 ఇప్పించండి. మళ్ళీ ఇప్పుడు అన్నసీజన్ వచ్చింది, ఇది మనీ కూటమి ప్రభుత్వం ప్రతి సంవత్సరం 20,000 మత్స్యకారులకి వేయండి. అది చాలు మాకు. మేము కూటమి ప్రభుత్వం పెట్టుకుని జెండా పెట్టుకుని తిరుగుతారు ఇక్కడ ప్రతి మత్స్యకారుడిని. వేయడం మరుసాను. మా డిమాండ్లు చాలా ఉన్నాయి, ఇంకానే ముందు ముందు తీస్తూనే ఉంటాం. ఇట్లు సంగాడేశ్వరరావు.